హాయ్ అండి, అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుచున్నాను. ఇప్పుడు గంగాళ ఉప్మా ఎలా చేయాలో పెళ్ళిళ్ళలో చూపిస్తానండి. ముందుగా ఉప్మా రవ్వని అలాగే క్యారెట్, ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, కాజు అన్నీ ఫ్రై చేసుకుని ఉంచుకోవాలండి. మొత్తం ఉప్మా రవ్వతోటే ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ వేసుకుని తర్వాత చూసారా, ఈ విధంగా ఫ్రై చేసుకున్న దాంట్లో హాట్ వాటర్, కరివేపాకు, కొత్తిమీర అన్నీ వేసుకుని హాట్ వాటర్ బాయిలింగ్ అవ్వాలి. ఆ తర్వాత ఫ్రై చేసుకున్న, చూసారా, రవ్వతో ఫ్రై చేసుకున్నదంతా వేసుకుని బాయిలింగ్ అయిన దాంట్లో వేసేసుకుంటే ఉప్మా రెడీ అవుతుందండి. పిల్లలకి ఈ విధంగానే చేస్తే మంచి టేస్ట్ టేస్టీగా ఉంటుంది. అలాగే కావాల్సిన డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకోవచ్చు, జీడిపప్పు, సరే ఫ్రెండ్స్, వేరుశనగ కూడా వేసుకోవచ్చు. కానీ క్యారెట్, ఉల్లిపాయలు ఇవన్నీ ఫ్రై చేసేసారు. కొంచెం కొంచెంగా వేసుకుంటూ తిరుపుకోవాలి. రవ్వ ఫ్రై చేసినప్పుడే ఇవన్నీ క్యారెట్, ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు ఫ్రై చేస్తారండి. ఫ్రై చేసిన దాన్ని ఒక సైడ్ తీసి పెట్టుకుని తర్వాత కరివేపాకు అన్నీ వేసుకుని వాటర్ అయితే వేసుకోవాలి. వాటర్ బాయిలింగ్ అయిన తర్వాత మెటీరియల్స్ అన్నీ వేసేసుకుంటే ఉప్మా రెడీ అవుతుందండి. చాలా రుచికరమైన ఉప్మా ఇది, గంగాళ ఉప్మా. పెళ్ళిళ్ళకి ఏ విధంగా చేస్తారో చూపించాను, చూడండి ఫ్రెండ్స్, లైక్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా లైక్ అయితే ఇవ్వండి friends. Thank you watch my video. కాస్త లూజ్ లూజుగా ఉండగానే కట్టేసుకుంటే మగ్గిపోతుంది ఉప్మా. ఇప్పుడు వంటలు వండుతుంటే చూపిస్తున్నానండి. మా పెళ్ళి, మా ఇంట్లో పెళ్ళి చేశారు చూసారా. కాస్త ఆయిల్ అయితే వేసారండి. దీని ప్లేస్లో డాల్డా కూడా వేసుకోవచ్చు. కొత్తిమీర పైన చల్లుతున్నారు. డాల్డా అయితే మళ్ళీ దాహం ఎక్కువ వేస్తుంది. చక్కగా ఉండలు పట్టకుండా కలుపుకోవాలండి నూనె వేసిన తర్వాత.
ఇక్కడ ఉప్మా అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్, చూసారు కదా. మనము ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, క్యారెట్ ఇవన్నీ ఫ్రై చేసుకునేటప్పుడే రవ్వను కూడా ఫ్రై చేసుకోవాలండి. చేసుకున్న దాన్ని పక్కన పెట్టేసి మళ్ళీ వాటర్ వేసుకుని, వాటర్ వేసి కరివేపాకు వేసి బాయిలింగ్ చేసుకోవాలి. వాటర్ బాయిలింగ్ అయిన తర్వాత మళ్ళీ ఈ రవ్వ అంతా ఇందులో పోసేసుకుని తిప్పుకోవాలి. అంతే ఫ్రెండ్స్, ఉప్మా రెడీ. Bye bye, next వీడియోలో కలుద్దాం. Thank you.